ఖచ్చితంగా రేవంత్ టీంలో ఇవాళ ప్రధానంగా చర్చించుకోవాల్సినటువంటి మరో నేత పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ మధ్య కాలంలోనే కేసీఆర్ పైన ఫైట్ చేసి కేసీఆర్కి ఛాలెంజ్ చేసి ఖమ్మం జిల్లా రాజకీయాల్లోనే ఒక పెద్దన్న పాత్ర పోషించినటువంటి వ్యక్తి సీనియర్ పొలిటీషియన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి. వైఎస్ఆర్టీపీతో ఆయన పార్లమెంట్ సభ్యుడిగా గతంలో గెలుపొంది మాజీ ఎంపీగా ఉండి ఇవాళ మరోసారి చరిత్ర సృష్టించి భారీ మెజారిటీతో పాలేరు నియోజకవర్గం నుంచి ఆయన గెలుపొందడం జరిగింది. ఈయన ఖమ్మం జిల్లాలో బలమైనటువంటి ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తి. ఎవరు అడిగినా సీనన్న సీనన్న అంటూ సొంతింటి మనిషిలాగా పొంగులేటిని కొంత అందరూ అక్కను హక్కును చేర్చుకుంటారు. ఈ క్రమంలోనే ఆయన మాజీ పార్లమెంట్ సభ్యుడిగా సీనియర్ పొలిటీషియన్గా ఆయన ఖమ్మం జిల్లాలో ఉన్నారు. మరోవైపు కొంత ఈయనకి భారీ ప్రాజెక్టుల పైన అంటే స్వతహాగానే కొంత కాంట్రాక్టర్గా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన కొన్ని కాంట్రాక్ట్ సంస్థలు కూడా ఉన్నాయి. ఈ తరుణంలోనే కొంత భారీ ప్రాజెక్టుల పైన కూడా ఆయన కొంత పట్టు ఉన్నటువంటి నేపథ్యంలో కొంత ఆయనకి నీటిపారుదలకు సంబంధించి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి శాఖే ఆయన కట్టబెట్టే అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు కొంత రాహుల్ గాంధీ తోటి అత్యంత సన్నిహితంగా ఉంటాం. ఈ మధ్య కాలంలోనే ప్రచారంలో కొంత ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ కూడా ఖమ్మం జిల్లాలో పర్యటించారు. ఆ తరుణంలో వాళ్ళిద్దరు కూడా కొంత పొంగులేటి తన అత్యంత సన్నిహితంగా ఉన్నారు. మరోవైపు కొంత ఏఐసిసి కొంత సన్నిహితంగా ఉంటాం, ఏఐసిసి అండదండలు ఉంటాం. మరోవైపు ఈయన చేరిక విషయం తీసుకున్న రాహుల్ గాంధీ కొంత మెస్మరైజ్ అయ్యేలాగా భారీ ఎత్తున ఒక సభ నిర్వహించి ఆయన ఖమ్మం జిల్లా రాజకీయాలను చరిత్ర సృష్టించడం చెప్పుకోవాలి. ఈ తరుణంలోనే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి క్యాబినెట్లో చోటు ఖచ్చితంగా లభించబోతుందని చెప్పుకోవచ్చు.